అందరికి నమస్కారం అండి. నేనండి రారా చూసుకుందాం టీవీ నుండి రావులపాలెం రిపోర్టర్ రాంబాబు మాట్లాడుతున్నా అండి. అదేటి పోలవరం ఎత్తు తగ్గించారని బాబోరు మీద పడి గగ్గోలేడతారేటి? మరి ఆ మాటకొస్తే విశాఖ ఉక్కుని ముక్కలు ముక్కలు చేసి అమ్మేస్తున్నారు, ఆపారేటి? పెన్షన్ పెంచినట్టే పెంచి నిత్యావసర వస్తువుల ధరలు పెంచి దోచేసుకుంటున్నారు కదా, అది ఆపారా ఏటి? ఇక వాలంటీర్లకు అయితే పదివేలు యాతనం ఇస్తాను ఓట్లు వేయించుకొని అధికారం దక్కాక మీరు వ్యవస్థలోనే లేరు పక్క బోండ్రా అని వేలేశారు కదా, దాన్ని ఆపారా ఏటి? ఇక హైలైట్ ఏంటంటే విద్యా వైద్యం ఎందుకు దండగా, నాణ్యమైన మద్యం ఉండగా అనే స్ఫూర్తితో ఊరూర్ల బెల్ట్ షాపులు ఎట్టి మధ్యాంధ్రప్రదేశ్ గా మార్చారు కదా, దాన్ని ఆపారా ఏటి? ఇక శాంతి భద్రతలు ఇస్తాను శపథాలు చేసి కుర్చీ ఎక్కిన ఆరు నెలలకి అరవైకి పైగా ఆడబిడ్డల మాన ప్రాణాలను హరించిన వాళ్ళని పెంచి పోషిస్తా హత్యాంధ్రప్రదేశ్ గా మార్చారు కదా, ఇక దాన్ని ఆపారా ఏటి? ఇక ఫ్రీ ఇసుక అని చెప్పి గతంలో ఎనిమిది వందల యాభైకి దొరికే ఇసుకని పదమూడు వందలు చేసి అమ్మేస్తున్నారు, దాన్ని ఆపారా ఏటి? ఇలా పెద్ద ఆయన విజన్ ని ప్రపంచంలో ప్రతి టెలివిజన్ లో టెలికాస్ట్ అయ్యేదాకా ఆయన చేసే ఈ విధ్వంసం ఆపడు. మరి ఆయన ఇస్తానన్న హామీలకు ఆశపడి ఓట్లేసి ఐదేళ్ళు అధికారం ఇచ్చాం కదా, అలవాటు ప్రకారం అంగుళం అంగుళం దించుతుంటాడు, తట్టుకోవడం తప్ప తప్పదు కదా మరి. చివరిగా ఓ మాట, ఎన్నికల్లో పోటీ చేయడానికి బావ బావమరుదులకి రాయలసీమ నియోజకవర్గాలు కావాలి కానీ అభివృద్ధి మాత్రం అమరావతిలోనే చేస్తా అంటారు. గట్లుంటది బాబోరుతోని. అందరికి నమస్కారం అండి. నేనండి మీ కామన్ మ్యాన్ కాంతారావు అండి. మరి ఏట్లేదండి, నిన్న అసెంబ్లీలో మన బడ్జెట్ ప్రవేశపెట్టారంట కదా, వాళ్ళు చెప్పిన లెక్కల్లో చాలా బొక్కలు ఉన్నాయని బయట టాకు. మరి మన పెద్దోళ్ళు బాబోరు అంటే భూమి మీద తిరిగి అబద్ధాల కోరని, అన్యాయానికి నిలువెత్తు రూపమని, ఎన్నుపోటు ఈరుడని చెప్పకనే చెప్పారా ఏటి? బడికి పోయే ప్రతి పిల్లకాయకి పదిహేను వేలు ఇస్తానని చెప్పాడు కదండి. మరి ఈ రాష్ట్రంలో ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారండి. మరి ఆయన ఇచ్చిన హామీకి అయ్యే ఖర్చు పన్నెండు వేల ఆరు వందల కోట్లండి. మరి ఆయన కేటాయించింది ఎంత? ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లండి. మరి మిగతా లెక్క ఎక్కడా? ఇక రైతు భరోసా కింద రైతులకి ఏటా ఇరవై వేలు ఇస్తా అన్నాడు కదండి. ఆ లెక్క మన రాష్ట్రంలో యాభై మూడు లక్షల పైగా రైతులు ఉన్నారండి. ఆ లెక్క ఆయన ఇచ్చిన హామీకి అయ్యే ఖర్చు పదివేల కోట్లండి. కానీ ఆయన కేటాయించింది కేవలం వెయ్యి కోట్లండి. మిగతా లెక్క ఎక్కడా? ఇక ఒక్కో కుటుంబానికి ఏడాదికి మూడు సిలిండర్లు అన్నాడు కదండి. ఆ లెక్క మన రాష్ట్రంలో కోటిన్నర పైగా కుటుంబాలు ఉన్నాయండి. యావరేజ్ గా లెక్కేసుకున్న ఆయన ఇచ్చిన హామీకి అయ్యే ఖర్చు నాలుగు వేల కోట్లండి. మరి ఆయన కేటాయించింది ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లేనండి. మరి మిగతా లెక్క ఎక్కడా? ఇక పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి ఆడపిల్లకి ఇస్తానన్న పద్దెనిమిది వేల గురించి, నిరుద్యోగులకి ఇస్తానన్న నిరుద్యోగ భృతి గురించి, మరి అట్టాగే మహిళలకు ఇస్తానన్న ఉచిత బస్సు గురించి అయితే ఆయన ప్రవేశపెట్టిన బడ్జెట్ లో ఊసే లేకపోయే. ఇక బాబోర్ని పవర్ రేంజర్ ని నమ్ముకున్నందుకు మనమంతా. అందరికి నమస్కారం అండి. నేనండి మీ వాలంటీర్ వాల్తేరునండి. అదేటి మన పవర్ రేంజర్ అన్న వాలంటీర్లు వ్యవస్థలోనే లేరంటాడేటి? మరి గత ఐదేళ్లుగా మేము వ్యవస్థలో లేకుండా వాషింగ్టన్ లో ఉన్నామా ఏటి? మరి మన బాబోరు వ్యవస్థలో లేని వాలంటీర్లకి పదివేలు జీతం ఇస్తానని వాగ్దానం లెటర్ చేశారు. చేస్తే చేస్తామని చెప్పాలి, లేదంటే చేయమని చెప్పాలి. అంతేగాని మై కట్టుకుని మీటింగ్లు ఎట్టి మంగళవారం మాటలు చెప్పకూడదండి. పలావ్ బోరు కొట్టి బిర్యానీ కోసం బాబోరు నమ్ముకున్నందుకు బాగానే బుద్ధి చెప్పారండి. మరి మీరు అన్నట్టు మోసం చేసిన గత ప్రభుత్వం నుండి నెలకు ఐదు వేలు చొప్పున ఐదేళ్లు మూడు లక్షలు ముట్టినాయి. మరి మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా మాకు మూట కట్టి పెట్టింది ఏంటి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏలెత్తి చూపి ఎన్నికల దగ్గర రాగానే ఎన్న పూసినప్పుడు అర్థం చేసుకోవాల్సింది, నీ అలవాటు ప్రకారం ఎన్ను పోటు పొడుస్తావని. అయినా నిన్ను నమ్మాం కదా, వీడిడ్డే మిస్టేక్. మరి చేసిన దానికి అనుభవించక తప్పుద్దా? కానివ్వండి. అందరికి నమస్కారం అండి. నేనండి మీ పవర్ రేంజర్ని. మరి ఎట్లేదండి మీకు
ఏదో తేడాగా ఉందేంటి?
పవర్ రేంజర్ అంటే నువ్వేనా? సూపర్ సిక్స్ ఎక్కడా?
దొరికేవయ్యా పవర్ రేంజరు. అధికారంలో లేనప్పుడు ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తాను, ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయిపోయారు పులవమని గుండ్లు బాధేసుకున్నావు. అప్పుడు ఆడపిల్లలకు రక్షణ కల్పిస్తున్నావయ్యా నువ్వు.
అయిపోయిందండి, నా బతుకు అయిపోయిందండి. ఈరోజు చెక్కేస్తారండి. అప్పటికి చెప్పారండి బాబు పరదా లేకుండా బయటికి వెళ్ళొద్దని. వీళ్ళంతా కలిసి నాకు స్కెచ్ చేస్తారండి. సాయంత్రం చక్కగుంటే లైవ్ వస్తానండి. మరి ఉంటాను.